వైఎస్ఆర్సిపి విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిందని అన్నారు. సంక్షేమ హాస్టల్స్ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయాయి. సంక్షేమ హాస్టల్స్ ని పరిశీలించే హక్కు విద్యార్థి సంఘాలకు లేదని ఆర్డర్ కాపీ విడుదల చేయడం దుర్మార్గం. ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్లో అనేక సమస్యలున్నాయి. కూటమి ప్రభుత్వం దుర్మార్గపు దౌర్జన్య పాలనను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. విద్యాశాఖను సక్రమంగా నిర్వర్తించలేని నారా లోకేష్ తక్షణమే రాజీనామా చేయాలని, విద్యార్థుల సమస్యలను పరిష్కరించే వరకు విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని అన్నారు.
జీవోలు వెంటనే కాపాడండి, కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, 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 కాపాడండి. రద్దు చేయాలి జీవోలు వెంటనే, రద్దు చేయాలి జీవోలు వెంటనే. కాపాడండి, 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 కాపాడండి. అంటే ఈ జీవో కాపీలు కేవలం చిత్తు కాగితాలకు ఉపయోగపడతాయి తప్ప అలాంటి విద్యా సంఘాలని ఆపలేమనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు
ఏ జెండా పట్టుకో. పండి బాయ్, పండి. ప్రెస్ మీట్ అయిపోయింది, పండి బా. ఇంక ఇవన్నీ ఎందుకు బాయ్ బాయ్, ఇవన్నీ ఎందుకు పా పా పద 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 ఇవన్నీ ఎందుకు పండి పడి ఇక్కడ ఎందుకు పడి.
తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం.